నిన్నటి రోజు నయా బీజేపీ నాయకుడు, ఇప్పుడు సెఫాలజిస్ట్గా, విశ్లేషకుడిగా మారినటువంటి నా మంచి మిత్రుడు kirankumarreddy గారు rahulgandhi గారి గురించి చేసిన, అతను మాట్లాడినటువంటి తీరు ఒక్కసారి ఆలోచన చేసుకొని అతన్ని అడుగుతా ఉన్నాను నేను. rahulgandhi గారికి తెలివితేటలు లేవు అన్నారు తమరు. మీలాంటి తెలివితేటలు ఉన్నటువంటి వారినైనా అతను పక్కన పెట్టుకోవాలి అని అన్నారు తమరు, సెలవిచ్చినారు. నిజమే, మీలాంటి తెలివితేటలు వాళ్లకు లేదు అని మేము కూడా ఒప్పుకుంటాం సార్. kirankumarreddy గారు, తమరు అత్యున్నతమైనటువంటి స్థాయికి తీసుకెళ్ళినటువంటి congress party, rahulgandhi గారు మీరు ముఖ్యమంత్రి అవడానికి one of the main instrument, మర్చిపోవద్దు.